రోజుల తర్వాత నూతన ప్రభుత్వం పదహారు డిమాండ్లు సాధన కోసం అసెంబ్లీ వరకు కూడా అనేక ఉద్యమాలు, ఆందోళనలు, పోరాటాలు చేయడం జరిగింది. అమలుపరచడానికి కార్యాచరణని ప్రకటించి ఆ రోడ్డు
స్థానిక సంస్థల బలోపేతానికి కూటమి ప్రభుత్వం అగ్రపీఠం వేస్తూ పదహైదో ఆర్థిక సంఘం నిధులను ఇప్పటికే పంచాయతీ ఖాతాలలో జమ చేసిన నేపథ్యంలో గత ప్రభుత్వంలో కూడా ఈ నిధులన్నింటినీ జగన్మోహన్ రెడ్డి దొంగిలించారని చెప్పని కూడా అప్పట్లో సర్పంచులు, స్థానిక సంస్థల ప్రతినిధులు కూడా ఆరోపణలు చేయడం జరిగింది. కనీసం గ్రామాలలో కనీస సౌకర్యాలు కూడా కల్పించలేని పరిస్థితుల్లో గత మూడు సంవత్సరాలు సర్పంచులు, స్థానిక సంస్థల ప్రతినిధులు ఉన్న సమస్యల్ని ఎలా తీర్చబోతున్నారు? ప్రస్తుతం కూటమి ప్రభుత్వం ఇచ్చిన నిధులు ఏ అంశాలకు వాడబోతున్నారు అని మనతో పాటు స్థానిక సంస్థల ప్రతినిధుల జాతీయ అధ్యక్షుడు రాజేంద్ర ప్రసాద్ గారు ఆయన అడిగి తెలుసుకున్నాం. సార్, ప్రధానంగా ఈ నిధులు వచ్చాయి, నిధుల్ని అంటే పదహైదో ఆర్థిక సంస్థ నిధులు జమ అయిన నేపథ్యంలో ఎలా ఖర్చు చేయబోతున్నారు?
డెఫినెట్గా ప్రథమంగా ముఖ్యమంత్రి chandarbabu naidu గారికి, అలాగే మా పంచాయతీరాజ్ శాఖ మంత్రి pawan kalyan గారికి మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం, హర్షాన్ని ప్రకటిస్తున్నాం. ఎందుకంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు మా పద్నాలుగు పదిహేను ఆర్థిక సంఘం నిధులు ఢిల్లీ నుంచి కేంద్ర ప్రభుత్వం పంపించితే సుమారు ఎనిమిది వేల ఆరు వందల నలభై ఒక్క కోట్ల రూపాయల్ని దొంగిలించి వేయటం జరిగింది. మా సర్పంచులు చెప్పకుండా, వాళ్ళ సంతకాలు లేకుండా, పంచాయతీ తీర్మానాలు లేకుండా ఆ నిధుల్ని అర్ధరాత్రి దారి మళ్లించి దొంగిలించి తన సొంత అవసరాలకి, సొంత పథకాలకి జగన్మోహన్ రెడ్డి గారు వాడి వేసుకున్నాడు. అందుకని దానికి నిరసనగానే, దానికి వ్యతిరేకంగా మేము రాష్ట్ర వ్యాప్తంగా కూడా నాలుగు సంవత్సరాల పాటు రాజీ లేని ఆందోళన పోరాటాలు, ఉద్యమాలు చేశాం. ఈరోజు నూతన ప్రభుత్వం వచ్చిన తర్వాత chandarbabu naidu గారు ముఖ్యమంత్రిగా, పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా pawan kalyan గారు వచ్చిన తర్వాత ఇప్పటికే పన్నెండు వందల యాభై కోట్ల రూపాయలు పదిహేనో ఆర్థిక సంఘం నిధులు ఒక్క రూపాయి కూడా వాళ్ళు ముట్టుకోకుండా మా పంచాయతీలకు జమ చేశారు. అలాగే ఉపాధి హామీ నిధులను కూడా మా పంచాయతీలను వాడుకోమని చెప్పి, మా గ్రామాలను అభివృద్ధి చేసుకోమని చెప్పి ఆ నిధులను కూడా మాకే అప్పచెప్పి వేయటం జరిగింది. తద్వారా ఇవాళ గ్రామాల్లో గత ఐదు సంవత్సరాలుగా స్తంభించిపోయినటువంటి గ్రామీణ అభివృద్ధి, పల్లెల అభివృద్ధి ఈ రోజున మరల ప్రారంభమైంది. గ్రామాల్లో రోడ్లు పడుతున్నాయి, ట్రైన్లు కడుతున్నారు, అలాగే శానిటేషన్ చేస్తున్నారు, లైట్లు వేస్తున్నారు, త్రాగునీటి అవసరాలు తీర్చుతున్నారు ప్రజలకి. కనుక పల్లెలు మళ్ళీ కళకళలాడుతున్నాయి, గ్రామాలు అభివృద్ధి చెందుతున్నాయి. ఈ విషయంలో మేము chandarbabu naidu గారికి, pawan kalyan గారికి కూడా మా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తాం.
అంటే చెత్త నుంచి సంపద తయారీ కేంద్రం సంపద తయారీ కోసం అని చెప్పి గత ప్రభుత్వంలో అంటే రెండు వేల పద్దెనిమిది నుంచి ఇరవై నాలుగు వరకు వరకు అంటే గత ప్రభు అంటే తెలుగుదేశం గతంలో ఉన్నప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం సంపద నుంచి త చెత్త నుంచి సంపదకి పెద్ద ఎత్తున పీట వేయడం జరిగింది. ఆ మేరకు భవనాలు కూడా నిర్మించడం జరిగింది. దాన్ని పునరుద్ధరించాలని ప్రభుత్వం పిలుపునిస్తున్న నేపథ్యంలో ఇప్పటికి కూడా గ్రామ పంచాయతీలు ఆ దిశగా అడుగులు పడడం లేదన్న ఒక చిన్న అపవాదం ఉంది. దీన్ని మళ్ళీ రీసైక్లింగ్ చేసి దాన్ని ముందుకు తీసుకెళ్లే ఆలోచనకి ఎలాంటి కార్యాచరణ చేస్తారు?
ఇప్పుడు ప్రభుత్వం వచ్చి మూడు నెలలు అయింది. వాళ్ళ యొక్క అభిప్రాయాన్ని వెలిబుచ్చారు. దానికి ఒక రోడ్ మ్యాప్ ఇచ్చి ఆ కార్యక్రమాలు మొదలు పెడితే మేము తప్పనిసరిగా మా సర్పంచులు చేయూతనివ్వటానికి, చెత్త నుండి సంపద సృష్టించడానికి ఆ కార్యక్రమాన్ని, ఆ బిల్డింగ్లను వినియోగించుకొని ఆ కార్యక్రమం జయప్రదం చేయటానికి మా సర్పంచులు సిద్ధంగా ఉన్నారు. ఆ కార్యక్రమాన్ని మేము జయప్రదం చేస్తాము. దాన్ని మేము ఏమీ వ్యతిరేకించడం లేదు. మంచి కార్యక్రమం అది. గ్రామాలు బాగుపడతాయి, కొంత ఆదాయం కూడా గ్రామ పంచాయతీలకు వస్తుంది దానివల్ల. కనుక మేము దాన్ని ప్రోత్సహిస్తాం, దాన్ని అమలు చేస్తాం.
అంటే గతంలో ఎప్పుడు ఈ వరద ముంపు ప్రాంతాల్లో పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా పనిచేసిన వాళ్ళు కానీ ప్ర అంటే ఎవరైనా సరే పంచాయతీలకి నిధులు ఇవ్వడం అనేది ఎప్పుడూ జరగలేదు. ఈసారి పవన్ కళ్యాణ్ గారు నాలుగు కోట్ల రూపాయలు పంచాయతీకి లక్ష రూపాయలు లెక్కన నాలుగు వందల పంచాయతీలకి ఇవ్వడం ఎలాంటి సంకేతాలు ఇస్తుంది?
అది గొప్ప విషయం నిజంగా. మానవతా దృక్పథంతో తన వ్యక్తిగతమైనటువంటి నిధుల్ని పవన్ కళ్యాణ్ గారు నాలుగు కోట్ల రూపాయలు నాలుగు వందల పంచాయతీలకి పంచాయతీకి లక్ష రూపాయలు చొప్పున ఇవ్వటం జరిగింది. ఈ విషయంలో పవన్ కళ్యాణ్ గారిని మేము అభినందిస్తున్నాం. ఈ పవన్ కళ్యాణ్ గారిని ఆదర్శంగా మిగతా మంత్రులు కూడా తీసుకుని దాన్ని కార్యక్రమాన్ని అమలుపరచాలి. అంటే ఇప్పుడు లక్ష రూపాయలతోనే గ్రామాలు ఏదో అభివృద్ధి చెందిపోతే ఏదో బ్రహ్మాండం బదులవుతుందని కాదు. అసలు అంత పెద్ద మనసు. ఆల్రెడీ ఆరు కోట్ల రూపాయలు, ఆరు కోట్ల రూపాయలు లక్ష రూపాయలు సీఎం గారికి, అలాగే ఇంకో లక్ష రూపాయలు తెలంగాణ సీఎం గారికి ఇవ్వటం జరిగింది. నాలుగు కోట్ల రూపాయలు డైరెక్ట్గా మా పంచాయతీలకు, మా పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఆయన ఇచ్చారు అంటే నేను ఉన్నాను అని చెప్పి మా కుటుంబ పెద్దగా ఆయన ఒక భరోసాని, ఒక ధైర్యాన్ని మా గ్రామ పంచాయతీలకు కల్పించి ఇచ్చారు. ఆయన యొక్క ఆ పెద్ద మనసుకి, ఆయన యొక్క ఉదారతకి మేము హర్షం ప్రకటిస్తూ ఆయన్ని మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తాం.
అంటే ప్రధానంగా ఇప్పుడు ఇంకొక సమస్య వస్తుంది, ప్లాస్టిక్ అనేది. గ్రామాల్లో కూడా ప్లాస్టిక్ అనేది వినియోగం ఎక్కువ పెరిగిపోయింది. కాలువలు కానీ పొలాలు కానీ ప్రతి ఒక్క దగ్గర ప్లాస్టిక్ అనేది సమస్యగా తయారవుతుంది. ఈ ప్లాస్టిక్కి సంబంధించి నిషేధానికి కానీ లేదంటే నియంత్రణకు కానీ పంచాయతీ లెవెల్ స్థాయి నుంచి ఎలాంటి అన్న కార్యాచరణ ప్రణాళిక రూపొందించే అవకాశాలు ఏమైనా ఉన్నాయి?
డెఫినెట్గా అంటే పంచాయతీ లెవెల్లో మా గ్రామ సర్పంచులు దాని మీద అంత గట్టిగా స్పష్టంగా చర్యలు తీసుకునే అవకాశాలు తక్కువగా ఉంటాయి. ఎందుకంటే మాకు అధికారాలు తక్కువగా ఉంటాయి. దీనిపైన రాష్ట్ర ప్రభుత్వం ఒక విధాన నిర్ణయం తీసుకుని ఒక చట్టం చేసి దాని ప్రకారం అసలు ప్లాస్టిక్ వినియోగం అనేది గ్రౌండ్ లెవెల్లో కిరాణా షాపుల్లో, వీధుల్లో, ఇళ్లల్లో వాడొద్దని చెప్పేవాళ్ళు ఆ ప్లాస్టిక్ సంచుల తయారీనే నిషేధించి ఆ కర్మాగారాలనే మీరు ప్లాస్టిక్ సంచులు వాడొద్దు, పేపర్ సంచులో లేకపోతే ఈ ఆకుల సంచులో ఇటువంటి తయారు చేయండి అని చెప్పి అక్కడే నిషేధం విధించితే ఈ సమస్య అనేది ఇక గ్రామ గ్రామాన పట్టణాల్లో మేము ఇబ్బందులు పడి దాన్ని కంట్రోల్ చేయడానికి రకరకాలైనటువంటి విన్యాసాలు చేసి ఇబ్బందులు పడిన అవసరం లేదు. దానికి మా పూర్తి సహాయ సహకారాలు, మద్దతు కూడా ఉంటుంది.
అంటే తాజాగా కూడా ప్రభుత్వం ఎంఎస్ఏల ఎంఎస్ఎంఈల ఏర్పాటులో గ్రామ గ్రామీణ ప్రాంతానికి పెద్దపీట వేస్తున్నామని చెప్పింది. ఈ గ్రామీణ ప్రాంతాలలో పరిశ్రమల ఏర్పాటుకి ఎలాంటి చర్యలు చేపడుతుంది? అంటే ఏ ఏ పరిశ్రమలు అయితే ఎక్కువ లబ్ధి చేకూర్చే అవకాశాలు ఉంటాయి?
ఇవి మహాత్మా గాంధీ గారు చెప్పారు, గ్రామ స్వరాజ్యం అంటే స్వయం పోషకత్వం కూడా ఒకటి. గ్రామాలు గ్రామాల్లో వాడుకునేటటువంటి వస్తువుల్ని, సరంజామాని వాళ్ళే స్వయంగా తయారు చేసుకోవాలి. తయారు చేసుకుని సెల్ఫ్ సఫిషియంట్ అవ్వాలి, స్వయం పోషకత్వం. ఆయన చెప్పిన గ్రామ స్వరాజ్యంలో అదొక భాగం. అందులో భాగంగానే ఎంఎస్ఎంఈలు ముందుకొచ్చి గ్రామీణ ప్రజలకు కావాల్సిన అన్ని రకాలైనటువంటి వస్తువులు వాళ్ళు తయారు చేస్తామంటే మా మద్దతు పూర్తిగా ఉంటుంది మా గ్రామ పంచాయతీల నుంచి. కాకపోతే మాకంటే ఎక్కువగా రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం వాళ్ళు సహకరించి కావాల్సినటువంటి సబ్సిడీలు, స్థలము, పవరు, వాటరు ఇటువంటివి వాళ్ళకి ప్రొవైడ్ చేసి అవి జయప్రదం అయ్యే విధంగా చూడాల్సిన బాధ్యత ఎక్కువగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మీద ఉంటుంది.
ఏదైతే గ్రామ స్వరాజ్యం గాంధీజీ కాలాల కన్నా గ్రామ స్వరాజ్యం రావాలంటే ఎంఎస్ఎంఈల ఏర్పాటులో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పూర్తి స్థాయిలో మౌలిక వసతులు గ్రామీణ ప్రాంతాల్లో ఆ పరిశ్రమలు ఏర్పాటు చేసే వాళ్ళకి కల్పించితే మంచి అభివృద్ధి సాధి సాధ్యమవుతుందని, అలాగే ఏదైతే గ్రామీణ పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా పవన్ కళ్యాణ్ నాలుగు వందల నాలుగు కోట్ల రూపాయలని పంచాయతీకి వెళ్ళడం వాటికి ఒక ఊతమే వచ్చినట్టు అవుతుందని, తమ కుటుంబ పెద్దగా ఆయన తీసుకున్న బాధ్యతను మిగతా మంత్రులు కూడా కొంత ముందడుగు వేస్తే బాగుంటుందని రాజేంద్ర ప్రసాద్ చెప్తున్నారు. కెమెరా పర్సన్ రామకృష్ణతో Haribabu, prime nine news, Tirupati.